లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలనుకుంటే తన పర్సులో లేదా జేబులో కొన్ని వస్తువులను ఉంచుకోవటం ప్రారంభించాలని చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల పర్సు లేదా జేబు ఎప్పుడూ ఖాళీగా ఉండదని చెప్తారు. మీ పర్సులో లేదా జేబులో ఈ పది వస్తువులలో ఏదైనా ఒకదాన్ని ఉంచుకోవడం ద్వారా మీరు లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం పొందుతారని అంటున్నారు. మొదటిది వెండి నాణెం. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి జ్యోతిష్య శాస్త్రంలో అనేక పరిహారాలు చెప్పబడినప్పటికీ ప్రత్యేక వాస్తు నియమాల ప్రకారం పర్సులో వెండి నాణెం ఉంచుకోవటం ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. వాస్తు నియమాల ప్రకారం ముందుగా ఈ నాణాన్ని లక్ష్మీదేవికి సమర్పించండి. ఆ తర్వాత మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయటం ద్వారా మీరు త్వరలో మీ ఆర్థిక పరిస్థితిలో తేడా చూస్తారు. రెండవది శ్రీయంత్రం. శ్రీయంత్రం తల్లి లక్ష్మికి చిహ్నంగా పరిగణించబడుతుంది. శ్రీయంత్రాన్ని పర్సులో ఉంచుకోవటం వల్ల మీ జీవితంలో సానుకూల శక్తి వస్తుందని నమ్ముతారు. శ్రీయంత్రం ఈ పరిష్కారం ఆర్థిక పురోగతికి కూడా దారి తీస్తుందని చెప్పబడింది. ఇది కాకుండా లక్ష్మీదేవి నుండి దీవెనలు పొందుతూనే ఉంటారు. మూడవది గోమతి చక్రం. గోమతి చక్రాన్ని లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో ఒకటిగా పరిగణిస్తారు. జ్యోతిష్యం, వాస్తు శాస్త్ర ప్రకారం గోమతి చక్రాన్ని పర్సులో ఉంచుకోవటం ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. అదే సమయంలో అప్పుల నుండి విముక్తిని కలగజేస్తుంది. నాలుగవది అక్షింతలు. దేవునికి సమర్పించిన ఇరవై ఒక్క అక్షిత గింజలను పర్సులో ఉంచుకోవటం ద్వారా దేవతల అనుగ్రహం లభిస్తుంది. నమ్మకం ప్రకారం ఇలా చెయ్యటానికి ముందు ఇరవై ఒక్క బియ్యపు గింజలను తీసుకొని లక్ష్మీదేవికి సమర్పించండి. తర్వాత దాన్ని ఏదైనా చిన్న కవర్లో కట్టి మీ పర్సులో ఉంచండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీమాత ఐశ్వర్యాన్ని నింపుతుందని నమ్మకం. ఇక ఐదవది పెద్దల నుంచి వచ్చే డబ్బు. తరచుగా కుటుంబంలోని పెద్దలు కొంత డబ్బును ఆశీర్వాదంగా ఇస్తారు. అలాగే పెద్దల ఆశీర్వాదంగా వచ్చిన డబ్బును చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్తారు. ఇలా చేయటం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఒక్క రూపాయి నోటు ఆరవది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి వ్యక్తి తన పర్సులో ఒక రూపాయి నోటు ఉంచుకోవాలి. అలాగే ఎప్పుడూ ఖర్చు చేయకూడదు. ఇలా చేయటం వల్ల డబ్బుపై ఆకర్షణ పెరుగుతుందని నమ్ముతారు. దీనివల్ల జీవితంలో డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం రాదుట.
ఏడవది రావి ఆకు. సనాతన ధర్మ విశ్వాసాల ప్రకారం దేవుడు రావి ఆకులో ఉంటాడు. ప్రజలు దానిలో నీరు పోసి పూజించడానికి కారణం ఇదే. రావి ఆకును తీసుకొని గంగాజలంతో శుద్ధి చేసి పర్సులో పెట్టుకుంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని చెప్తారు. అలాగే దేవతామూర్తుల అనుగ్రహం కూడా లభిస్తుందిట. ఎనిమిదవది మహాలక్ష్మి చిత్రం. హిందూ మత గ్రంథాలలో మహాలక్ష్మిని సంపద దేవతగా అంగీకరించారు. లక్ష్మీదేవి అనుగ్రహం లేకుండా జీవితంలో మంచి ఆర్థిక పరిస్థితి ఉండదని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో లక్ష్మీదేవి చిన్న చిత్రపటాన్ని పర్సులో ఉంచుకోవటం ఆర్థిక శ్రేయస్సును తెస్తుంది. ఇది రుణ విముక్తిని కూడా కలుగజేస్తుందట. ఇలాంటి మంచి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని అందించండి. ధన్యవాదాలు.